ఖచ్చితంగా పాటించండి కనీసం వేరే వాళ్ళ మీద అలిగేషన్ చేసేది పద్యాట వృత్తి కాదు మీ మీ వృత్తి ఉండాలా మీరు బాగుండాలా అట్ ద సేమ్ టైం ఊరు బాగుంటేనే మనం అందరూ బాగుంటాం ఊళ్ళో ఒక సాంప్రదాయాన్ని వదిలిపెట్టాం కొనసాగించండి సత్సాంప్రదాయం దుస్సాంప్రదాయం కాదు దీనికి ఆలోచనకు అనుగుణంగా మీరు పోతే బాగుంటుంది అందరు ప్రజలకు బాగుంటుంది వ్యాపారులకు బాగుంటుంది రాజకీయ నాయకులకి బాగుంటుంది అధికారులకు బాగుంటుంది అంతేగాని మీరు చేసే పనులకి అధికారుల దగ్గర పోయి మీరు రాత్రి ఇళ్ళ దగ్గర కలిసల్లా నాయకులకి ఇంట్లో పోయి కలిసల్లా మళ్ళీ రోడ్లకు దానికి మళ్ళా అడుక్కోవాలి రాజకీయ నాయకులకు ఇవన్నీ ఎందుక మీరు సిస్టమేటిక్ పోతే ఈరోజు నేనున్నా రేపు కూడా ఉండొచ్చు ఒక పద్ధతి అనేది పెట్టుకోవాలి కదా ఊరు అన్నాక పద్ధతి తప్పినా అందరు తెలుసు ఇప్పటికైనా పద్ధతి నేను రాండి మా ఉద్దేశాలు ఏంటి చెడ్డకు లేవు ఈ వేరే మీరు నేను చెప్తాను మీ మధ్య వచ్చి చెప్తాను మా ఉద్దేశాలు ఎక్కడ కూడా చెడ్డ లేవు మా ఉద్దేశాలు చాలా క్లియర్గా ఉన్నాము ఈ ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వంలో ఉన్నాం మేము చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ప్రజల్లో కూడా చెడ్డ చేసుకున్నా వదిలిపెట్టే ప్రతి సాయము లేదు ఎమ్మెల్యేలు కూడా ఎమ్మెల్యేలు కూడా మేము ఎవరు మా ఊళ్ళో లేదు మేము వేరే కాలం నా మా వరకు నేను చెప్తాను ఇంక మీరు ఏదైనా స్టాంప్ రైటర్ ఇంకా ఏదైనా ఉంటే చెప్పండి పబ్లిక్ ఎవరైనా పబ్లిక్ కూడా నా దగ్గర కోర్ చేసి చెప్తున్నారు మేము చెప్పలేదు మాకు నిన్న పేపర్లో వచ్చింది ఒకటే పేపర్ లో వచ్చినప్పుడు మీకు ఒక ఉత్సాహం ఉంటుంది మీరు చేసుకోవాలనేది ఉంటుంది రెగ్యులరైజేషన్ అది రాకుండా ముందుకు కూడా నేను పలువార్లు మీడియా ద్వారా చెప్పిన మీరెవ్వరికైతే స్టాంపులు రాసి ద్వారా పెద్ద మనుషులు కూడా ఈ ఊర్లో చాలా పెద్ద రియల్ ఎస్టేట్ అని చెప్పి ఇండస్ట్రీ స్టేటస్ తీసుకుని చెప్తా అనేది పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ బోగస్ ఇండస్ట్రీస్ వాళ్ళు కూడా చెప్పిన జీవో కావాలా అన్నారు మీరు దొంగ సైత అన్అడ్ సాధారణా అప్పుడు జివో లేదురా మరి నువ్వు డబ్బులు పెట్టి కన్సల్ట్ అథారిటీ డబ్బులు పెట్టి రెగ్యులరైజ్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి జీవో ప్రభుత్వానికి ఏ రాసినప్పుడు ప్రభుత్వానికి రావాలా ప్రజలకు కల్పించాల్సినటువంటి సౌకర్యాలు ప్రజలకు కల్పించాలా ఎవరైతే వినియోగదారుడు ఉన్నాడో వారికి సరైనటువంటి వస్తువు సరైనటువంటి ధరకి సరైనటువంటి మార్గంలో ట్రాన్స్ఫర్ చేయబడాల మా ఆలోచన అంతవరకే ఉంటుంది ఇక్కడ ఎవరు ముట్టాలు లేరు కాబట్టి క్లారిటీతో మీరు కూడా ఉండండి ఎక్కడా మీ మీద ఒత్తిడి ఉండదు మీరు ఒత్తిడి పెట్టుకునే పనులు కూడా స్పస్ స్పస్తి పలకండి మీరు దొంగ రిజిస్ట్రేషన్లు డబుల్ రిజిస్ట్రేషన్లు ఒకరి ఫోటో పెట్టి ఇంకోరితో రిజిస్ట్రేషన్ చేసేటివి దానికి ఓన్లే సాక్ష్య సంతకం పెట్టి అనుకుని చెప్పుకునే వాళ్ళు ఇట్లా వాళ్ళంతా చాలా మంది దారి ఇంకా కానీ ఇక్కడ చేయడం దానికి ఎవ్వరు కూడా ఉత్తాస్ ఫలకం దానికి ప్రభుత్వ భూములు ఎవరైనా చేసినా కూడా దానికి కూడా వ్యతిరేకమే రెండోది అనాపూర్ణ లేవర్స్ అనాథ రైతులు చేసే వాళ్ళకి కూడా చెప్తాండ ఇప్పటివరకు చేసినది రెగ్యులరైజ్ చేసుకుని కూడా చెప్పినాము ఇప్పటికి మూడు సార్లు నేనే అప్పీల్ చేసినా మాకు వ్యక్తిగతమైనటువంటి కక్ష్యమే పెట్టుకొని చేయడంలే ఎందుకంటే తీసుకున్నవాడు ఇబ్బంది పడతాడు వారికి మీకో స్పష్టంగా చెప్తాను అందరు ఉన్నారు ఇక్కడ నా దగ్గరికి ఎందుకు ఇంత ఖచ్చితంగా ఆలోచన చేస్తానో మీకు ఒక ఉదాహరణ చెప్తాను మకాల్ పార్ట్నర్స్ ఎదురుగా ఒక లేఅవుట్ నాకు ఎలక్షన్లో పూర్తిగా మీరు కేసుకొని చేసినటువంటి ఇండ్లు అవన్నీ వాళ్ళందరూ కూడా ఉద్యోగస్తులు చదువుకున్నటువంటి వాళ్ళు మన రోజుల రెండు నెలల కిందట నా దగ్గరికి వచ్చినారు మాకు రోడ్లు కావాలా మాకు కాలువలు కావాలా మీకు రోడ్లు కాలువలు లేదా మీకు లేఅవుట్లో లేదా అంటే మీరు మీతో కొన్నారంటే లేఅవుట్లో కొన్నామని ఏం లేఅవుట్లో కొన్నాడు లేఅవుట్ రోడ్డు రోడ్లు కాలువలేస్తారు కదా అని మాకు అప్రూవల్ లేఅవుట్ కాదన్నారు మరి మీకు బుద్ధి ఉంది అని అడిగింది కాదయ్యా అప్రూవ్ల్ లేఅవుట్ చేసినప్పుడు మీకు విశాలమైనటువంటి రోడ్లు వస్తాయి మురి కాలువలు వస్తాయి వీరి దీపాలు వస్తాయి ఆ డెవలపర్ మీకు ఇవన్నీ కల్పించే అవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది దాంతోపాటి మున్సిపాలిటీ నాలుగు రూపాయలు డబ్బులు వస్తాయి భవిష్యత్తులో వాటి మరమ్మతులకు పనికి వస్తాయి మళ్ళీ రోడ్ల కోసం మీరు డబ్బులు కట్టకుండా ఎవడో మీకు అన్అప్రూవ్డ్ లేవు సమయంలో డబ్బులు కొట్టేసిపోతే మున్సిపాలిటీకి వచ్చే డబ్బులు లేకపోతారు మళ్ళీ మున్సిపాలిటీ నుంచి మీకు అవసరాలు డబ్బులు పెట్టమంటారు ఎక్కడికి రమ్మంటారు మీరు ఎక్కడికి తీసుకురామంటారు డబ్బులు ప్రభుత్వ ఖజానా నుంచి రావాల్సిన డబ్బులు వస్తే మీకు ఖర్చు పెట్టాలి మేము ప్రభుత్వానికి రావాల్సిన డబ్బులే కొడతారు మళ్ళా ప్రభుత్వ ఖజానా నుంచే మీ సంవత్సరాలకు డబ్బులు కావాలంటారు ఎట్లా డబ్బులు వస్తాయో చెప్పండి దీనికి ఏదైనా మార్గం మీరే చెప్పండి మీరు కరెక్ట్ అని రిజిస్ట్రేషన్ ఆపని చెప్పినా అని చెప్పేసి మీరు ఆపి ఆయన ఆపినాడు అని చెప్పేసి మీరు ప్రజల్లో ఒక ప్రచారం చేసుకోవాలి అన్ఆరైజ్డ్ అన్అప్రూవ్డ్ ని రిజిస్ట్రేషన్ శాపం అనేది వందకు వెయ్యి శాతము వాస్తవము మిగతా ల్యాండ్స్ కానీ మిగతా రిజిస్ట్రేషన్ కానీ మేము ఎప్పుడు కూడా దాంట్లో ప్రమేయం కానీ జోక్యం కానీ లేదు వాస్తవం ఇదే మీరు నాకున్న ఇన్ఫర్మేషన్ చెప్తారు చెప్పండి మీరు చెప్పండి ఫస్ట్ నేను పేపర్లో వచ్చిందా చేసుకోవాలని చెప్పాను మేము మన వ్యక్తి ఆపాలా వస్తానే కాదు పేపర్లో లేదా అధికారులకు కానీ బైండింగ్ కాదు బిఎన్ ఆర్డర్ ఫ్రమ్ ద గవర్నమెంట్ వాళ్ళకు రెవెన్యూ అథారిటీస్ నుంచి రిజిస్ట్రేషన్ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఐటీ గారి దగ్గర నుంచి ఉత్తర్వులు వస్తే మాత్రమే చేస్తారు మున్సిపాలిటీ వాళ్ళకు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వస్తే చేస్తారు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఉత్తర్వుల రూపేణ అధికారులకు వచ్చిన వెంటనే వందకు వంద శాతం పారదర్శకంగా ఎవరి ప్రమేయం లేకుండా ఎవరి రికమెండేషన్ లేకుండా జరిగి తీరుతారు దాంట్లో మీకు అపోహలు పెట్టుకోద్దండి పేపర్ వస్తానే మీరు పడిపోతే ఎట్లా అని చెప్పినామంటే అది కాదు నేను దాని గురించి చెప్పడం దాన్ని సపరేస్ ఆఫీస్ బయటకు వచ్చి నా దృష్టికి వచ్చిండేది స్టాంప్ రైటర్లే ఎమ్మెల్యే గారు చెప్పినారు రిజిస్ట్రేషన్ సబ్మిస్టర్ గారు చెప్పినారు నేను ఎప్పుడూ ఆయన చెప్పలా నేను అనాథరైడ్ అనప్రూవ్డ్ లేఅవుట్స్ మున్సిపాలిటీ నుంచి అఫీషియల్ గా ఏదైతే ఇచ్చున్నాను ప్రభుత్వ భూములు ఏవైతే గతంలో దోపిడీ గురైనయో వాటిని తహసీల్దార్ ఆఫీస్ ద్వారా ఇచ్చున్నాను అంతవరకే మా ప్రమేయం కానీ జోక్యం కానీ యాజ్ ఎ చైర్మన్ అసైన్మెంట్ కమిటీ చైర్మన్ గా స్థానిక ఎమ్మెల్యేగా నాకు బాధ్యత ఉంది నేను చేస్తా ఉన్నా దాంట్లో ఎక్కడ కూడా మీరు సందేహాలు పెట్టుకోవద్దండి మీరు నన్ను ఏమనుకునే నాకు ఇబ్బంది లేదు అంటే రియల్ ఎస్టేట్లు రియల్ ఎస్టేట్ బ్రోకర్లు మమ్మల్ని ఇచ్చుకున్నా మాకు ఏ ఇబ్బంది లేదు ఊరు బాగుపడల్లా ఊరు బాగుండల్లా మళ్ళీ భవిష్యత్తులో కూడా పిల్లలు ఉంటారు ఉంటాయి ప్రభుత్వం ఉండాలని ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమం రాజకీయ ముస్టులో కొంతమంది వెలవలు ఊరిని బ్రష్ పట్టించేసి భూములు కొట్టేసి అనవసరంగా రేట్లు పెంచేసి పేద ప్రజల్ని మధ్యతరగతిని ఇబ్బంది పెడతా అనేది వాస్తవం దానికి అనుగుణంగానే మా నిర్ణయాలు ఉంటాయి ప్రజలు పేదవాళ్ళు మధ్యతరగతి వాళ్ళకి వాస్తవ రూపంలో వాస్తవ ధరలకి భూములు దొరకాలనేది మా ఆలోచన నలుగురు కలిసి మేమే రియల్ ఎస్టేటు మేము చేసిందే రేటు మేము చేసిందే వ్యవహారము ఆఫీస్ మా కంట్రోల్ ఉండాలా కమిషనర్కి మా కంట్రోల్లో ఉండాలా లేదంటే తహసీల్దార్ మా కంట్రోల్లో ఉండాలని గతంలో గత పది పదిహేను సంవత్సరాలుగా తెలుసు వచ్చింది ఆలోచన దానికి మేము వ్యతిరేకం మా స్టాండ్ స్పష్టంగా చెప్తాను అంతేగాని ప్రజలకు సౌకర్యం కానీ ప్రజలకు ఏదన్నా ఇబ్బందులు ఉంటే ముందు వరుసలో ఉండి పరిష్కారం చేయడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటాం నిన్నటి రోజు నా దృష్టికి వచ్చింది అందుకే మీ ముందు నేనే వచ్చాను మిమ్మల్ని పిలిపించలేదు ఎందుకంటే మిమ్మల్ని పిలిపించుకుంటే కూడా బజార్లో పోయి కొంతమంది ఉంటారు మేము చనిపోయేదో ఉంటారు చనిపోయే వాళ్ళు ఉంటారు ఎమ్మెల్యే ఏమైనా వ్యవహారాన్ని అందుకని మీరే చెప్పి కాదు గతంలో జరిగిన ఈ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు అటువంటి ఏమో ఉన్నట్టు కూడా నా దృష్టికి తీసుకురాండి దానికి కూడా మేము చర్యలు తీసుకునే సిద్ధంగా ఉన్నాం క్లియర్ చేసే ముళ్ళు లేదు లేవు తహసీల్దార్ ఆఫీస్లో కూడా గతంలో జరిగే అక్రమాలు మామూలు లేవు ఇప్పుడు వచ్చిన తహసీల్దార్ అయితే ఇప్పటివరకు అటువంటి పనులు ఆ పాల్పడాలేమన్నా అటువంటి పాల్పడి మా దృష్టికి వచ్చి ఇక్కడికే వస్తాము నేనేమి పిలిపించుకొని మాట్లాడే మేము అదే తీసుకొచ్చి మాట్లాడతాం వాళ్ళని మీ దృష్టికి ఉన్నట్టు కూడా చెప్పండి మాకు

రిజిస్ట్రేషన్లు సిఆర్టీ మీద పెట్టుకోవాలని ఎమ్మెల్యే చేస్తే చేస్తారని అంటే నేను ఇందులోకి అని చెప్పలేదు వాటిసారి ఒకసారి చెప్పినా ఎవరో పార్టీ వాళ్ళు వచ్చి అడిగితే చెప్పింటారు అంతకుమించి నాకు వాళ్ళ బిజినెస్ ఆ నెంబర్ ఉండదు నా దగ్గర ఆ నెంబర్ కూడా నా మీ నెంబర్ కూడా లేదు నా దగ్గర ఎప్పుడు చేయను నాకు వీళ్ళు ఫోన్ చేస్తాం గ్రీవెంచెస్ కోసం ఫోన్ చేస్తాం కానీ మాకు వ్యక్తిగతమైన బయట ఉండవు దొంగతనం జరిగితే ఫోన్ చేస్తా దేదో దొంగతనం జరిగిందంటే చూడున్నా అని లేదు ఉనుకన్నా మోసపోయిన చేస్తా వాడు ఏదో మోసపోయినాడు సాయం చేయని అంతేగాని మాకు వ్యక్తిగత లాభాపేక్షలు ఏం లేవు వాళ్ళకి ఎమ్మెల్యే చెప్తే రోజు ఎమ్మెల్యే సబ్రేషన్ ఆఫీస్ చెప్పి నేనేం పోస్ట్ పోయా నేను ఎమ్మెల్యేనే స్వామి నాకెప్పటి నుండి వాళ్ళకి ఫోన్ చేసి వీళ్ళు స్ట్రాటజీ పెట్టుకున్నారండి నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఎమ్మెల్యే గారికి ఫోన్ చేస్తే తొందరగా చేస్తారు పొద్దున్నే ఫస్ట్ ఫోన్ అయిపోదాం మీ అందరూ రిజిస్ట్రేట్ చేస్తారు కరెక్ట్ పక్క ఉండేటి విధులు చేస్తారు ఎవరైనా ఒకరు మా నాయకులు వస్తారా ఫోన్ చేయించి నా సపరేషన్ స్టార్స్ ఒకసారి ఫోన్ చేసి నాకు తొందరగా కదా ఊరికి వల్ల లేదంటే నాకు ఎందుకు ఇబ్బంది పెడతాను అంటే ఫోన్ చేసి ఇప్పుడు కూడా అదేదో కరెక్ట్ చూసి చేయాలి నాకు దొంగ చేయగలైతే చెప్పలేదు ఆయన ఒకసారి నేను ఆ పని చెప్పిన అనుకో ఆయన ఏం చేసినా నేను పోయాల నేను పోయాలే మా దృష్టిలో కరెక్ట్ ఉంది కాబట్టి గౌరవం చేయలేసి కూర్చోపెట్టినా కరెక్ట్ అయినప్పుడు ఊడి మీద నిలబడి మాట్లాడిపోయినాడే మీరు వెనుక్కోవాలి కరెక్ట్ ఉన్నాడు కాబట్టి చేసి గుర్చోబెట్టి చెప్తాను మా వాళ్ళని వెనకేసుకుని చెప్తాను నేను తప్పు ఉంటే నేను కూర్చోబెట్టుకుని మాట్లాడు నిలబెట్టి మాట్లాడి నేను ఎప్పుడు మీ మీకోసం పని చేసేవాళ్ళం మేము మంచి వాళ్ళం ఊర్లో ప్రతి ఒక్కరిని మంచి కోరే వాళ్ళము దొంగ పని చేసేవాడిని మేము ఓర్చుకోము దొంగ పని ఓర్చుకోము వాళ్ళ శత్రువుగా కనపడిన మాకు వచ్చే నష్టం లేదు దాని గురించి ఆలోచన లేదు కాబట్టి మీరు స్పష్టంగా ఉండండి ఎక్కడా రాజకీయ ప్రమేయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీ దగ్గర ఒక రూపాయి డబ్బులు కొట్టేయాలంటే ఆలోచన ఏ రాజకీయ నాయకుడు మా పార్టీలో ఉండదు మీకు ఎవరైనా అటువంటి పనులు కల్పించినా నా దృష్టికి తీసుకురాను ఇమీడియట్గా వాళ్ళు అయినా కానీ నేను ఒకరు పోయినారు యా మాకు సంబంధం లేదు దొంగ దొంగకు కులం ఉండదు మతం ఉండదు పార్టీ దొంగ దొంగేరు కాబట్టి అదే రకమైన ఫిలాసఫీ ఉంటుంది మీరు దాంట్లో నమ్మచ్చు మొత్తం త పట్టలకి అన్అప్రూవ్డ్ అన్ఆరైజ్డ్ జరగవు వాళ్ళకు ఒక అవకాశం ఇస్తున్నా గవర్నమెంట్ ఆర్డర్ ఉన్నా లేకపోయినా స్థానికంగా ఉన్నటువంటి అధికారులతో చర్చించి వాళ్ళు కూడా రోడ్డు వెడల్పు పెంచేసి కొద్ది వరకు దానికి గ్రామ పంచాయతీ అయితే గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీకి కావాల్సిన రావాల్సిన డబ్బులు వందకు వంద శాతం చట్టపరంగా ఉన్నటువంటివి న్యాయపరంగా ఉండేటువంటివి ఏదైతే ఫీజులు ఉన్నాయో అవి చెల్లిస్తేనే రిజిస్ట్రేషన్ మున్సిపాలిటీ లేకపోతే జరగవు రియల్టీగా ఖర్చున్నారు సార్ జరగదండి మీరు తెలివితేటలతో మాట్లాడదండి మీరు చాలా తక్కువ చదువుకున్నారు మీరు ఒక లేఅవుట్ లో భూమి ఉంటే నీకు వచ్చిన ఐదు సెంట్లకు విఎల్టీ కడతా అంటే చక్క పరిమితి ఇవ్వదు టోటల్ గా ఎవడైతే డెవలప్ చేసినాడో పోయి చొక్కా పట్టుకొని మీ హక్కు ఇది మీ హక్కు ఇది కొన్నోడిది చొక్కా పట్టుకొని రెగ్యులరైజ్ చేసిమని చెప్పి అడగండి తప్పు కాదు అది మీకు లేకపోతే నాకు ఫోన్ నెంబర్ నేను చెప్తాను వాళ్ళకి అందరు చేసి పెట్టమని చెప్పేసి చెప్పినారు రారు మీరు అట్లా వాళ్ళ దగ్గర అందరు కలిసి ఏర్పడిపోయినారు ఇక్కడ దండిగా అయితే మంచి బతుకుంటాడు కదా నిన్న ఒక ఆయన చెప్తాడు డెబ్బై ఏళ్ళ వయసులో నాకు వయసు అయిపోయింది ఇప్పుడు ఎందుకు అబ్బా అని ఆ దొంగ పని చేసి డెబ్బై ఏళ్ళ వయసు ఉంది అప్పుడు పదిహేడు ఏళ్ళ లేదు కదా అని అడిగిన నీకే క్లైమర్ చెప్పమంటే చెప్తా డెబ్బై ఏళ్ళ వయసులో దొంగ పని చేసే పనికి వస్తుంది అదే డెబ్బై ఏళ్ళ వయసు చట్టం చర్యలు తీసుకుంటే మాత్రం అబ్బా డెబ్బై ఏళ్ళు చూడబ్బా అనేది ఎట్లా ఇది డెబ్బై వేలు ఇప్పుడు దొంగ పని అప్పుడు అనిపించలేదా సిగ్గు కాలేదా డెబ్బై పని నేను పనిచేస్తాను అనరాన్ని నీకు కూడా చెప్తాను అదే మరి యువనకో అమ్మినోన్ దగ్గర పోండి మీ తప్పది ఎప్పుడు సోషల్ రెస్పాన్సిబిలిటీ రెస్పాన్సిబిలిటీ ఆఫ్ ఈచ్ అండ్ ఎవ్రీ ఇండివిజువల్ సిటిజన్ ప్రతి వ్యక్తికి కూడా బాధ్యత ఉంది సామాజిక బాధ్యత ఉంది మీరు తప్పుడు సైడ్ని కొనుక్కొని అధికారులనో లేదు నాయకులను తప్పు పడితే అది మంచిది కాదు మంచి సాంప్రదాయం కాదు మీరు చేసిన తప్పులకి అధికారులని నాయకులను పట్టుకొని తిరుతా అంటే మీరు వాళ్ళని తప్పు చూపించేట్లయా మీరు ఇప్పటికీ నేను సహృదయంతో చెప్తాను చట్టంలో అయితే లేదు అయినా చెప్తాను మీరు గ్రామ పంచాయతీ వేసి నేను గ్రామ పంచాయతీ ఆంక్షల మీరు చెప్తాను కమిషనర్ గారికి చెప్తాను మీరు లేవు కొన్ని మార్పులు చేసుకోండి పద్దెనిమిది అడుగులు ఇరవై అడుగులు నోటింటే ముప్పై ముప్పైతే నామ్స్ ఉందో దాని ప్రకారం మీ సైట్ ఓనర్లందరినీ అసోస్టేషన్గా చేసి ఏర్పాటు చేసి ఆ రోడ్డు వేడలు పెంచండి కాలువలు ఇండి రోడ్లు వేసి కాలువలు వేసి ఇచ్చేయండి దాని ట్యాక్స్ ఏదైతే ఉందో మున్సిపాలిటీకి డబ్బు కట్టండి వాళ్ళ నుంచి అక్షలంగా డబ్బు కట్టండి జీరోలో కాదు వీడి తీసి చెప్తాను మీకు రెగ్యులరైజ్ చేసి ఇస్తాం మీరు రిజిస్ట్రేషన్ జరుగుతుంది అంతేగాని మీ అంతా మీరు చేసుకుంటే మాత్రం కాదు అడుగుతారు అందుకని చెప్పేస్తాను నీ వ్యక్తిగతం కాదు నా వ్యక్తిగతం కాదు నీ మంది చేసి మీకు హెడ్ ఆఫ్ మైన్ ఫైన్ నుంచి జీవో ఏమో చిన్న కూడా అడుగుతారు అంటే నువ్వు కొనేకి జీవో ఏదో చూపిస్తే అమ్మేకి ఏందో జీవో చూపిస్తాను అయిపోయింది ముందే అయిపోయింది అవునా అంటే ముందు అయిపోయింది అని చెప్పేసి ఏం చేసినా చెలుబాటు కాదు చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఆర్ ద సిస్టమ్ దాన్ని ఆ వ్యవస్థ అది చెక్స్ అండ్ బ్యాలెన్స్ అనేది మెయింటైన్ అంటే తప్పు చేసినాక పదేళ్ళకు ఒక క్రైమ్ జరిగితే పదేళ్ళ తర్వాత కూడా ఎఫ్ఐఆర్ అవుతుంది మరి అదే జరుగుతాడు అయిపోయింది అదే జరుగుతాడా మీరు దానికి చట్టం లేదనుకుంటే ఎట్లా అప్పుడు జరిగిపోయిందంటే జరిగిపోయిన మటువంటి కేసు ఉండవా పదేళ్ల తర్వాత లైఫ్ లైట్లేకొచ్చి ఎవరో అనుకుంటే ఇదేంతేపా ఇదేంతే ఇది ఆర్థిక నేరము అది మామూలుగా క్రిమినల్ కేసు ఇది ఎకనామికల్ కేసు మీకు స్పష్టత లేకుండా మీరున్నారు నేను లేను నా పరిపాలనలో ఏమీ అస్పష్టత ఉండను నేను స్పష్టంగా ఉన్నాను నేను చాలా ట్రాన్స్పరెంట్గా ఉన్నా తప్పు చేయను మీద అనిపించుకోను మీరు కూడా క్లారిటీ ఉంటే బాగుంటుంది మీ మీ మంచి కోరే నేను చేస్తాను అండి మీ ఊరు మంచి గోరే చేస్తాను నా వ్యక్తిగతంగా ఏంటి లేవు ఎవరి మీద కక్ష సాధితులు లేవు ఎవడో చెప్పుకునే వాడు చెప్పుకోవాలి దానికి ఏం కూడా చేయకపోయింది రాజకీయాల్లో మాకు ఒక భాగం ఉంది దానిలో లెక్కేసుకొని కాబట్టి మీరు క్లారిటీతో ఉండండి పౌరులు క్లారిటీ ఊరికే నిందలేసి అధికారులను మళ్ళీ భ్రస్టు పట్టించి వాళ్ళని బెదరగొట్టి వాళ్ళ ఒకటి పట్టగాల్చి ముఖం మీద వేసేసి నాయకుల్ని ఎమ్మెల్యేలని వాళ్ళని పట్టగాల్చి మొక్క మీద వేసేసి మీ పప్పం కట్టుకోవాలి ఎవరు భయపడదు మా అధికారులను కూడా కాపాడుకుంటారు తప్పు చేయను తరు వాళ్ళతో తప్పు చేయను వాళ్ళు తప్పు చేసే స్పేరు చేయను తప్పు చేయకుండా మీరు బెదరగొడితే వాళ్ళని నేను కాపాడుతున్నాను నా చేత చాలా స్పష్టంగా చెప్తాను మీకు అది నీ ఒకరిని కాదు అందరికీ చెప్తాను ఇక్కడ ఇక్కడే ఎందుకు పెట్టామంటే మెసేజ్ కూడా బయటకి పోనీనే చెప్తాను ఇంకా ఎవరున్న స్నాప్ రైటర్లు మాట్లాడుతుంటే మాట్లాడండి